Hi viewers, welcome to Inspire India Academy. Telangana రాష్ట్రంలో విద్యుత్ సంస్థ యొక్క ఖాళీలు అతి భారీగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో జూనియర్ లైన్మెన్ మరియు సబ్ ఇంజనీర్కి సంబంధించి INSPIRE INDIA ACADEMY ఎంతో నిబద్ధతతో ఈ యొక్క క్లాసెస్ని మీకోసం అందించడం జరుగుతుంది. జూనియర్ లైన్మెన్ సంబంధించి పూర్తి విషయాలు మీ అందరికీ తెలుసు. Now sub engineer కోర్సుకు సంబంధించి అప్డేట్ విషయాలు చూద్దాం. ఈ సబ్ ఇంజనీర్కి సంబంధించి part A and part B అనే రెండు టాపిక్స్తో మొత్తం వంద మార్కులకి క్లాసెస్ ఉంటాయి. ఎనభై మార్కులు పార్ట్ ఏ నుంచి వస్తే ఇరవై మార్కులు మొత్తం పార్ట్ బి నుంచి వస్తాయి. ఆ syllabus ఏందో దాని వివరాలు చూద్దాం. సుమారుగా తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ ఓన్లీ టెక్నికల్కి సంబంధించి చాలా డీటెయిల్డ్గా ఉండేటువంటి క్వశ్చన్స్ దీనిలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది టోటల్ సబ్ ఇంజనీర్ యొక్క ఫుల్ కోర్స్. దీనిలో LIVE classes వస్తాయి ప్రతిరోజు. దానితో పాటుగా ప్రతి టాపిక్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇందులో యాప్లో పొందపరచడం జరుగుతుంది. మీరు ఎవ్రీడే చూడొచ్చు. మరియు డైలీ వన్ ఆర్ టూ టెస్ట్లు కూడా ఇందులో కండక్ట్ చేస్తాం విత్ లైవ్ ముఖంగా. నెక్స్ట్ సబ్ ఇంజనీర్ టెస్ట్ సిరీస్కు సంబంధించి కోర్స్ అంటే ఇది. ఈ కోర్స్ యొక్క ఫైనల్ ప్రైస్ వచ్చేసి just one four double nine రూపీస్కే ఈ మొత్తం టెస్ట్ సిరీస్లు పార్ట్ ఏ మరియు పార్ట్ బి రెండు టెస్ట్ సిరీస్లు కూడా మీకోసం ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే యూటిలైజ్ చేసుకోండి. syllabus ముఖ్యంగా ఏమేమి టాపిక్స్ ఉంటాయి అని అంటే బేసిక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఫస్ట్ యూనిట్ అండి. దీనిలో ఓమ్స్ లా, కిర్చాఫ్ లా ఎక్కువగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. Star delta transformation, network theorems, power and ఎనర్జీకి సంబంధించి, హీటింగ్ ఎఫెక్ట్స్ ఆఫ్ ఎలక్ట్రిక్ కరెంట్కి సంబంధించి, magnetic effects and electromagnetic induction, electrostatics, batteries, types of electrical engineering materials, conducting materials, semi conducting materials, magnetic and insulating and dielectric materials, వాటి యొక్క ప్రాపర్టీస్, వాటి యొక్క యూజెస్, వాటి యొక్క డైలీ లైఫ్ యొక్క అంశాల మీద మనకు క్వశ్చన్స్ ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఇది యూనిట్ వన్. ఇది మంచి యూనిట్. మొత్తం ఇంట్రడక్షన్ అంతా కూడా దీంట్లోనే ఉంటుంది. ఎక్కువగా దీంట్లో మనకి ఫస్ట్ జేఎల్ఎంకి సంబంధించి ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రికల్స్ నుంచి బేసిక్ సంబంధించినటువంటి అంశాలు, ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో తో పాటుగా బ్యాటరీస్కి సంబంధించిన అంశాలు కూడా ఈ యూనిట్ వన్లో ఎక్కువగా అడగడం జరుగుతుంది. దీంతో పాటుగా యూనిట్ టూ డీసీ మిషన్స్ని మరియు మెజ మెజర్మెంట్స్కి సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో డీసీ మిషన్స్ టూ కేటగిరీస్ అండి, D C generator and D C motor. చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్లో మొత్తం syllabus అంతా కూడా డీసీ జనరేటర్ కనుక అర్థమైపోతే డీసీ మోటార్స్ కూడా అర్థమైపోతుంది. ఈ రెండు కూడా మనం ప్యారలల్గా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మనం లాస్ట్ టైం ఎక్కువగా మనకు బిట్లు వచ్చినాయి ఏంటంటే స్పీడ్ కంట్రోల్ మరియు ఎఫిషియన్సీ టెస్టింగ్తో పాటుగా ఈఎంఎఫ్ ఈక్వేషన్స్ మీద మనకు గతంలో క్వశ్చన్స్ అడగడం జరిగింది. నెక్స్ట్ ఎలక్ట్రికల్ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్కి సంబంధించి చూస్తే classification, principle of operation and moving coils, moving iron అంటే ఎంఐ కాయిల్స్ అండ్ ఎంసీ కాయిల్స్కి మధ్య variation, dynamo type watt meter, next dynamo type ammeter, dynamo type meters అంటాం. ఇవన్నీ కూడా డైనమో టైప్లో నేర్చుకుంటాం. The next induction type meters, instrument of transformer, induction type energy meters, M D indicators, trivector meters, power factor meters, frequency meters, measuring of resistance, transducers and sensors types, thermistor, thermocouple, pressure transducers and strain gauge, working of cathode ray and oscilloscope. ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్. JLM syllabus దాదాపుగా దీనికి సమానంగానే ఉంటుంది. కానీ ఇందులో మనం మెయిన్గా థర్మిస్టర్, థర్మోకపుల్ లాంటివి సబ్ ఇంజనీర్లో ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. యూనిట్ త్రీ విషయానికి వస్తే ఏసీ సర్క్యూట్స్ని మరియు ట్రాన్స్ఫార్మర్స్ని కలిపి మనకి అడిగాడు. ఏసీ సర్క్యూట్స్లో మనకి series parallel R L C circuit, resonant circuit, three phase circuits లేదా పాలీఫేజ్ సర్క్యూట్స్ అని కూడా పిలవచ్చు. Measuring of the power and two watt meter. Two watt meter మెథడ్లో ప్రతిసారి మనకు జేఎల్ఎం అయినా సరే సబ్ ఇంజనీర్ అయినా సరే ఆ స్థాయిలోనే దీంట్లో బిట్లను అడగడం జరుగుతుంది. ట్రాన్స్ఫార్మర్ విషయానికి వస్తే సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు, ట్రాన్స్ఫార్మర్ యొక్క కన్స్ట్రక్షన్. syllabus ఇది మాత్రమే కాదు, ఇంకా చాలా డెప్త్గా నేర్చుకుంటేనే మనకు వస్తుంది. ఏదో syllabus ఎఫిషియన్సీ ఉంటే ఎఫిషియన్సీ కాడికే చదువుకొని మనం ఉండడం కాదు ఇక్కడ విషయం. ఆటో ట్రాన్స్ఫార్మర్, దాంతోపాటుగా త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్కు సంబంధించి, రెగ్యులేషన్కు సంబంధించి, ట్రాన్స్ఫార్మర్ యొక్క ఎఫిషియన్సీకి సంబంధించి, టెస్టింగ్ గురించి, ప్యారలల్ కనెక్షన్ లేదా ప్యారలల్ ఆపరేషన్కు సంబంధించి syllabus మెన్షన్ చేయడం జరిగింది. This is unit three. Unit four మొత్తం కూడా ఏసీ మిషన్ చుట్టూ తిప్పాడు. ఏసీ మిషన్స్లో ఆల్టర్నేటర్స్, సింక్రోనస్ మోటార్స్ సంబంధించి, తర్వాత త్రీ ఫేజ్ ఇండక్షన్ మోటార్స్, దాంతోపాటుగా సింగిల్ ఫేజ్ మోటార్స్. మెయిన్గా సింగిల్ ఫేజ్లో మనం ఎక్కువగా అప్లికేషన్స్ని మనం ఫోకస్ చేయవలసి ఉంటుంది. త్రీ ఫేజ్లో మనము స్లిప్ అండ్ టార్క్, దాంతోపాటుగా టార్క్ యొక్క ఈక్వేషన్ మీద మరియు దీనిలో స్పీడ్ కంట్రోల్ మెథడ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయవలసి ఉంటుంది. మనం మెయిన్గా రోటర్స్, టైప్స్ ఆఫ్ రోటర్స్, వాటి యొక్క అప్లికేషన్స్ ఏమిటి అనే విషయాలు, మనకు సింక్రోనస్ మోటార్స్ విషయానికి వస్తే వి కర్వ్, ఇన్వర్టెడ్ వి కర్వ్కి సంబంధించినటువంటి అంశాలు, ఎఫెక్ట్స్ ఆఫ్ ఎగ్జైటేషన్, ఎగ్జైటేషన్ మీద కూడా మంచి బిట్లు పడుతూ ఉంటాయి మనకి. తర్వాత methods of testing and uses, alternator యొక్క కన్స్ట్రక్షన్ చదవండి బాగా, ఆల్టర్నేటర్ యొక్క ప్యారలల్ ఆపరేషన్, ఈఎంఎఫ్ ఈక్వేషన్ సంబంధించి మనకి ఈ రకమైనటువంటి సిలబస్ని మనకు సబ్ ఇంజనీర్ సిలబస్లో అడగడం జరుగుతుంది. Then next power system generation and ప్రొటెక్షన్కి సంబంధించి చూస్తే పవర్ యొక్క జనరేటింగ్ స్టేషన్స్, దానిలో మెయిన్గా మనం ఫోకస్ చేయవలసింది ఏంటంటే అంటే థర్మల్, హైడ్రో, న్యూక్లియర్కి సంబంధించి, దాంతోపాటుగా పొల్యూషన్ కంట్రోల్ అనేది మనం చూడండి, ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్స్ వాటి యొక్క ఉపయోగాలు, దానికి సంబంధించి ఈ విధంగా మనకు combined work, power stations, characteristics of curves important, లోడును బట్టి వచ్చేటువంటి కర్వులు, యూసేజ్ని బట్టి లోడ్ కర్వ్ వాల్యూస్, వీటన్నింటినీ కూడా మనం చదువుకోవాలి. Power factor, correction and economy. Power సిస్టమ్స్లో మరియు ప్రొటెక్షన్కి సంబంధించి సర్క్యూట్ బ్రేకర్స్ ఇచ్చాడు, టైప్స్ ఆఫ్ సర్క్యూట్ బ్రేకర్స్, వాటి యొక్క అప్లికేషన్స్. నెక్స్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ఆపరేషన్కు సంబంధించి, then next uses, current limiting reactors, దాంతోపాటుగా రిలేస్. నెక్స్ట్ దీనిలో operation of induction type current relays, దీనిలో directional and non directional relays యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, డిఫరెన్షియల్ రిలేస్, డిస్టెన్స్ రిలేస్, ప్రొటెక్షన్కి సంబంధించి మెయిన్గా సబ్స్టేషన్స్లో ఏమేమి ప్రొటెక్టింగ్ డివైజెస్ ఉపయోగిస్తున్నాం, transformers, bus bar, the transmission lines, ఆర్ఎస్టర్స్కు సంబంధించి, తర్వాత న్యూట్రల్ గ్రౌండింగ్ సంబంధించినటువంటి ఫిఫ్త్ యూనిట్లో power generation and transmission and distribution విభాగంలో క్వశ్చన్స్ మనల్ని అడుగుతున్నాడు. నెక్స్ట్ యూనిట్ సిక్స్త్ యూనిట్ చూస్తాం. పూర్తిగా ట్రాన్స్మిషన్ ఉంది, తర్వాత డిస్ట్రిబ్యూషన్ ఉంది. ఇండియాలో ఉన్నటువంటి మోస్ట్ ప్రస్తుతం భారతదేశంలో ఉపయోగిస్తున్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి డిస్ట్రిబ్యూషన్ ఏంటండి అంటే రేడియల్ డిస్ట్రిబ్యూషన్. ఆ రేడియల్ డిస్ట్రిబ్యూషన్ ఏంటి, రింగ్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఏంటి, ఇంటర్ కనెక్టెడ్ డిస్ట్రిబ్యూషన్, వాటిలో వచ్చే వేరియేషన్స్ ఏమిటి, ట్రాన్స్మిషన్లో బేసిక్గా వచ్చేటువంటి ఎఫెక్ట్స్ ఏంటి, medium transmission lines, short transmission lines వాటి గురించి, లాంగ్ ట్రాన్స్మిషన్ లైన్స్, వాటితో పాటుగా ట్రాన్స్మిషన్ లైన్లో వచ్చే corona effect, proximity effect, Ferranti effect, skin effect, వీటి యొక్క అప్లికేషన్స్ ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. పై మోడల్, టీ మోడల్ లాంటి అంశాలు మనం మీడియం ట్రాన్స్మిషన్ లైన్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించి కూడా ఎగ్జామినేషన్లో అడుగుతాడు. H V D C transmission system, high voltage D C transmission system, దాంతోపాటుగా వోల్టేజ్ యొక్క డిస్ట్రిబ్యూషన్ అక్రాస్ the string ఎఫిషియన్సీకి సంబంధించి స్ట్రింగ్ ఎఫిషియన్సీకి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఎర్తింగ్ అనే టాపిక్ని మనకు ఫస్ట్ యూనిట్లో జేఎల్ఎంలో ఉంటే సబ్ ఇంజనీర్కి వచ్చేవరకు ఇక్కడ ఎర్తింగ్ యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క లేఅవుట్స్, దాని కేబుల్ యొక్క క్లాసిఫికేషన్, ఓవర్ హెడ్ సిస్టమ్ ఏంటిది, అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఏంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ అంతా కూడా ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్లో అడుగుతూ ఉంటాడు.
The next మన ఇక్కడ యూటిలైజేషన్ అండ్ ఎలక్ట్రికల్ డ్రైవ్స్ చూస్తే మనకి లైటింగ్ గురించి పూర్తిగా ఎలిమినేషన్ యొక్క మొత్తం టాపిక్స్ చదవాలి. ఇక్కడ హీటింగ్ అండ్ వెల్డింగ్ సంబంధించి, దాంతోపాటుగా electric traction and electric drive సంబంధించి పూర్తిగా మన ఫ్యాకల్టీసే డీల్ చేయడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్తో ఉన్నటువంటి కోర్స్. ఓకే, the next eighth యూనిట్కి వచ్చేసి ఎలక్ట్రికల్ ఎస్టిమేషన్స్ అండ్ ఆటోమేషన్ సంబంధించి దీన్ని మొత్తం కూడా పూర్తిగా ఆకాష్ సార్ అని డీల్ చేస్తాడు. ఆల్రెడీ దాని వీడియోస్ కూడా మనకి యాప్లో ఉన్నాయి, చూడండి ఒకసారి. ప్రతి వీడియో కూడా అందులో మీకు యాప్లో ఉంది. ఎలక్ట్రికల్ వైరింగ్ సంబంధించి, నెక్స్ట్ ఆటోమేషన్కి సంబంధించి దీనికి సంబంధించినటువంటి వైరింగ్ ఎస్టిమేషన్స్ ఏమిటి, పూర్తిగా వైరింగ్లో వచ్చేటువంటి టూల్స్ ఏ విధంగా వాడతారు, వైరింగ్లో వచ్చేటువంటి ట్విస్ట్ జాయింటింగ్, పూర్తిగా జాయింటింగ్ కూడా మనకి ఇందులో ఇంపార్టెంటే. ఈ రకంగా మనకి కాస్ట్ అండ్ ఎర్తింగ్ సంబంధించి కూడా ఇందులోనే మనకి ఎక్కువగా కవర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ నైన్త్ యూనిట్కి వచ్చేవరకు basic electronics and digital network సంబంధించి సెమీ కండక్టర్స్, సెమీ కండక్టర్స్ టైప్లో మనకి మెయిన్గా వచ్చేది సెమీ కండక్టర్స్ యొక్క ఇంపార్టెంట్ ఏమిటి, ఎన్ టైప్ ఏంటి, పీ టైప్ ఏంటి, వాటిని ఎలా మనం తయారు చేస్తాం, ఏ రకమైనటువంటి డోపింగ్ విధానాలను వాడతాం, వీటన్నింటిని కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయాలి. ట్రాన్సిస్టర్స్ ఏమిటి, పిఎన్పి ఏమిటి, ఎన్పిఎన్ అంటే ఏమిటి, ఫార్వర్డ్ బయాస్ అంటే ఏంటి, రివర్స్ బయాస్ ఏమిటి, నెక్స్ట్ ట్రాన్స్మిషన్ యొక్క కన్ఫిగరేషన్స్ ఏ విధంగా అయినటువంటి ఎన్పిఎన్, పిఎన్పిఎన్ కన్ఫిగరేషన్స్ ఏమిటి, ట్రాన్స్మిషన్లో బీజేటీకి మరియు ఫెట్కు ఉన్నటువంటి వేరియేషన్, బీజేటీ అనేది ఏ కంట్రోల్ డివైస్, ఫెట్ అనేది ఏ కంట్రోల్ డివైస్గా వాడతారనే విషయం. తర్వాత రెక్టిఫైయర్ లోపల హాఫ్ వేవ్ మరియు ఫుల్ వేవ్ రెక్టిఫికేషన్ సంబంధించి, ఫిల్టర్స్కి సంబంధించి మన క్వశ్చన్ అడిగి లో పాస్ ఫిల్టర్లు ఏమిటి, హై పాస్ ఫిల్టర్లు ఏమిటి అని అడుగుతూ ఉంటాడు. Zener diode regulation, Zener diode యొక్క వోల్టేజ్ ఎంత ఉంటుంది, జీనార్ డయోడ్ని ఏ బయాస్ సిస్టంలో వాడాలి, ఈ విధంగా జీనార్ డయోడ్కి ఆపోజిట్ అవాన్స్ డయోడ్ యొక్క పూర్తి అప్లికేషన్స్ ఏమిటి, స్పెషల్ డి డివైజెస్ యూజేటీ అంటే ఏమిటి, uni junction transistor, F E T field effect transistor, L E D light emitting diode, S C R silicon control rectifier, optic couplers and photo diodes and photo transistor సంబంధించిన అప్లికేషన్స్ ఏంటో మనం చూడాలి. The next amplifier ప్రక్రియలో class A, class B, class C and class A B amplifier real లైఫ్లో వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనే విషయాలు, వాటితో పాటుగా difference of operation of amplify వివిధ రకాల ఆపరేషన్స్లో యాంప్లిఫైయర్లను ఉపయోగించే విధానం, దాంతోపాటుగా ఆసిలేటర్స్కు సంబంధించి కూడా మనల్ని అడుగుతూ ఉంటాడు. ఆసిలేటర్స్ లోపల పూర్తిగా ఎల్సీ ఆసిలేటర్ ఏంటి, ఆర్సీ ఆసిలేటర్ ఏంటి, విన్ బ్రిడ్జ్ ఆసిలేటర్ దేనికి సంబంధించింది, క్రిస్టల్ ఆసిలేటర్ ఏమిటి, ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ మనల్ని అడుగుతూ ఉంటాడు. తర్వాత డిజిటల్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి పూర్తి టాపిక్ అంతా కూడా మనకి స్వామి సార్ గారు చెప్పడం జరుగుతుంది. ఇది పూర్తిగా దీనికి సంబంధించి మొత్తం కూడా నెంబర్ సిస్టమ్ సంబంధించినటువంటి వీడియోస్ కూడా మీకు యాప్లో ఉన్నాయి, ఒకసారి చూడండి.
The next power electronics and micro controllers, ఇది లాస్ట్ టాపిక్ అండి. దీనికి సంబంధించి చూస్తే power electronic devices, triac system అంటే ట్రయోడ్ ఇన్ ఏసీ యొక్క అప్లికేషన్స్ ఏమిటి, ఎక్కడ వాడతారు, దీని యొక్క ఇంపార్టెన్స్, వాటి యొక్క కన్స్ట్రక్షన్ ఏమిటి, వర్కింగ్ ప్రిన్సిపల్ ఏంటి, S C R, G T O, gate turn off thyristor అంటే ఏమిటి, diac and triac volt ampere characteristics కూడా, ట్రిగ్గరింగ్ ఆఫ్ ఎస్సీఆర్, యూజేటీ యొక్క ప్రొటెక్షన్ గురించి చదివితే సరిపోతుంది. నెక్స్ట్ కన్వర్టర్స్ సంబంధించి చూస్తే మనకి కన్వర్టర్స్లో పూర్తిగా మార్పిడి, ఏ విధమైన మార్పిడి వాడుతున్నాం, ఏసీ యొక్క రెగ్యులేటర్స్ అనేవి ఏ విధంగా ఉపయోగపడతాయి, చాపర్స్ డీసీ టు డీసీ కన్వర్టర్లో ఏం ఉపయోగిస్తారు, types of basics and principle of inverter and cyclo converters యొక్క అంశాలు. సైక్లో కన్వర్టర్ అంటే ఏంటండి, ఏసీని ఏసీగా మార్చడానికి ఉపయోగిస్తారు, ఫ్రీక్వెన్సీలో మాత్రం చేంజెస్ ఉంటాయి. ఇన్వర్టర్ ఏంటి అంటే అంటే మెయిన్గా డీసీని ఏసీగా మార్చడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ విధంగా పూర్తి కన్వర్టర్స్ మీద మనకు ఒక పూర్తి స్థాయి క్లాసెస్ ఉంటాయి. Next speed control mechanisms, speed కంట్రోల్లో డీసీ మోటార్కి సంబంధించినటువంటి methods, chopper, speed control induction motors and using of A C voltage regulator, V by F voltage and frequency control methods ఏమిటి, స్విచ్ మోడ్ ఆఫ్ పవర్ సప్లైకి సంబంధించి యూపీఎస్ అన్ఇంటరప్టబుల్ పవర్ సప్లైకి సంబంధించినటువంటి బేసిక్ పాయింట్స్ అన్ని కూడా ఇందులో అడుగుతూ ఉంటాడు. మైక్రో కంట్రోల్కి సంబంధించి ఉంటాయి. దీని మొత్తం కూడా మొత్తం ఫంక్షన్స్, ఫ్యూచర్స్ అన్నీ కూడా పూర్తిగా మొత్తం కూడా ఈ టాపిక్ని మొత్తం ముగ్గురు ఫ్యాకల్టీస్ దీన్ని డీల్ చేసి టెక్నికల్ సబ్జెక్ట్ని ఎంత ఈజీగా మీరు ఒక్కొక్క క్వశ్చన్ని ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్తో సహా మేము యాప్లో పెట్టడం జరిగింది. కాబట్టి విష్ ఆల్ the best. ఇవి మంచిగా చదవండి. దీంతో పాటుగా పార్ట్ ఏతో పాటుగా పార్ట్ బి కూడా ఉంది, అదేందో ఒకసారి చూద్దాం. పార్ట్ బి యొక్క అంశాలు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో మొత్తం ట్వంటీ మార్క్స్ వస్తాయి. మొత్తం యావరేజ్గా వెయిటేజ్ చూస్తే మనకి ఎనభై మార్కులు టెక్నికల్ నుంచి వస్తే ఇరవై మార్కులు పార్ట్ బి నుంచి వస్తాయి. దీనికి సంబంధించి అనలైటికల్ న్యూమరికల్ అబిలిటీకి సంబంధించి, నెక్స్ట్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి పూర్తిగా జీకే వాటికి సంబంధించి పాలిటీ లేటెస్ట్ ఇష్యూస్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. దీనికి లాస్ట్గా మనం కొన్ని బిట్లు పెడతాం, ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఇంగ్లీష్ ఉంటుంది బేసిక్ గ్రామర్ మీద, దాంతోపాటుగా related to Telangana culture and movement ఎక్కువగా అడిగేటువంటి ప్రశ్నలు, computer knowledge, basic computer knowledge ఉంటే సరిపోతుంది. This is part one and part two. అంటే మన దృష్టిలో దీన్ని ఏమని చదువుతామండి, పార్ట్ ఏ అండ్ పార్ట్ బికి సంబంధించి ఉంటాయి. పార్ట్ ఏ అండ్ పార్ట్ బిని ఒకసారి మనం చూస్తే పార్ట్ ఏలో మొత్తం ఎయిటీ మార్క్స్, పార్ట్ బిలో మొత్తం ట్వంటీ మార్క్స్, మొత్తం వంద మార్కులు ఉంటాయి. దీనిలో మీకోసము పార్ట్ ఏలో nine thousand nine hundred and plus practice బిట్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ పార్ట్ బి విషయానికి వస్తే సుమారుగా ఏమాత్రం తగ్గకుండా ఫోర్ థౌజండ్ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ని మేము ఇందులో పొందపరచడం జరుగుతుంది. ఈ బిట్స్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రేపు మీకు వచ్చే వంద మార్కుల్లో వీటి యొక్క స్థాయి ఏ విధంగా ఉంటుందో మనమే డిసైడ్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే జెన్యూన్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా INSPIRE INDIA ACADEMY రెండు సిరీస్ల రూపంలో అందిస్తుంది. దాన్ని ఒకసారి చూద్దాం. సార్ మాకు మొత్తం ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే మీరు సబ్ ఇంజనీర్ మొత్తం ఫుల్ కోర్స్ తీసుకోవచ్చు. దీని ప్రైస్ ఇది అనుకునేరు. దీని ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees ఉంది. ఈ యొక్క సబ్ ఇంజనీర్ కోర్స్ యొక్క ప్రైస్ అతి త్వరలో మార్కెట్లోకి ఇన్స్పైర్ ఇండియా పబ్లికేషన్ తరపున సబ్ ఇంజనీర్ యొక్క బుక్ మార్కెట్లోకి రాబోతుంది. పూర్తిగా ఎక్స్ట్రాడినరీగా రాసిన టెక్స్ట్ బుక్. దీంతో పాటుగా సబ్ ఇంజనీర్ యొక్క టెస్ట్ సిరీస్లు అండి. ఇందులో part A and part B మీరు రాసేటువంటి వంద మార్కులకు సంబంధించి పూర్తి టెస్ట్ సిరీస్లు ఇందులో మీకు ఉండడం జరుగుతుంది. Just one four double nine rupees. ఇది పూర్తి వ్యాలిడిటీ అనేది మీకు అందించడం జరుగుతుంది. పూర్తిగా ఎవ్రీడే మీకు ఖచ్చితంగా లైవ్లు ఉంటాయి, దాంతోపాటుగా క్లాసెస్ ఉంటాయి. దీంట్లో లైవ్లు ఉంటాయి, దీంట్లో ఉంటాయి. కానీ ఇది టెస్ట్ సిరీస్, ఇందులో క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్లు ఉంటాయి. ఓకే, మీరు ఏం చదవాలి, ఏం చేయాలనేది మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. Wish you all the best and good luck.